అమ్మ, దేవాలయంలో దేవతకి కానీ లేదా దేవుడికి కానీ ఎదురుగా ఉండి దండం పెట్టుకోకూడదు అంటారు. ఇంకోటి, గర్భగుడిలోకి ఎంటర్ అవ్వగానే ఇలాగ బ్యాక్ సైడ్ అంటే మన బ్యాక్ దేవుడు చూపించి రాకూడదు, ఇలా వస్తూ వస్తూనే కాలు వెనక్కి పెట్టి అటు తిరుగు రావాలి అంటే అర్థమైందమ్మా? వెనక్కి వస్తూ వస్తూ అడుగు వెనక్కి వేయాలి కానీ ఇలా మన బ్యాక్ దేవుడు చూపించి రాకూడదు అంటారు. ఇవి నేను నా చిన్నప్పటి నుంచి వింటూ వస్తున్నాను. సో ఎందుకు మనం దేవుడు ఎదురుగా ఉండి ఎందుకు దండం పెట్టుకోకూడదు? వచ్చినప్పుడు ఎందుకు అలా అలా స్ట్రైట్ ఫార్వర్డ్గానే వెనక్కి రావాలి?
ఎందుకంటే దేవత గర్భగుడిలో ప్రతిష్ఠ అనేది అతి ఉత్తమంగా ఉంటుంది. కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం నాటి ప్రతిష్టలు, స్వయంభూ ప్రతిష్టలు ఉన్నాయి. అసలు దేవత అంటే ఏంటంటే ఒక పవర్, ఆ పవర్ని అక్కడ స్టోరేజ్ చేస్తారు. మనం వెళ్ళి అక్కడ రిసీవ్ చేసుకోవటం. ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్ నుంచి డైరెక్ట్ కరెంట్ తీసుకోగా కొన్ని ప్రికాషన్స్ తీసుకొని లైన్స్ ద్వారా ఇంటికి కరెంట్ ఒక పద్ధతి ద్వారా తీసుకుంటాం. దాన్ని లైట్కి వాడడమో ఫ్రిడ్జ్కి వాడటమో చేస్తాం. డైరెక్ట్గా గుడికి వెళ్ళినప్పుడు కొన్ని ప్రికాషన్స్ అనేది పాటించాలి. ఎందుకంటే అక్కడ మహాశక్తి అయిన కాస్మిక్ పవర్ ఉంటాయి. కాస్మిక్ పవర్ కేంద్రాలు కాబట్టి డైరెక్ట్గా దేవతల దర్శనం అనేది డైరెక్ట్గా ఇవ్వరు. పొద్దున్నే అలంకరణ తర్వాత నిదానంగా అమ్మవారికి ప్రసాదాలన్నీ సమర్పించిన తర్వాత దర్శనం ఇవ్వడం అనేది జరుగుతుంది. అక్కడున్న ఒక పవర్కి మనం మర్యాద అనేది ఇవ్వాలి కదా. అందుకు వీపు చూపించకపోవటం, కొన్ని ప్రికాషన్స్ తీసుకోవటం, ప్రదక్షిణలో కొన్ని ప్రికాషన్స్ తీసుకోవటం. ఇప్పుడు అక్కడ అమ్మవారు ఉన్నప్పుడు క్లాక్ వైజ్లో తిరిగామనుకోండి ప్రదక్షిణలు, పవర్ పెరుగుతుంది. యాంటీ క్లాక్ వైజ్లో తిరిగామనుకోండి మన పవర్ వెళ్ళిపోతుంది. దాంట్లో కొన్ని యాంటీ క్లాక్ వైజ్లో తిరగకూడదు ఎప్పుడు. యాంటీ క్లాక్ వైజ్లో తిరిగితే మన శక్తి వెళ్ళిపోతుంది.
ఓకే.
సో పవర్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలా హ్యాండిల్ చేయకూడదు అనేది ఆగమ శాస్త్రాలు అంటారు. ఆగమ శాస్త్రాన్ని అనుసరించి ఒక గుడి నిర్మాణం జరుగుతుంది. అంటే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఒక ట్రాన్స్ఫార్మర్ని పెట్టి చుట్టూ ప్రికాషన్స్ ఎలా అయితే తీసుకుంటారో మన గుడి నిర్మాణాలు కూడా అలాంటివే యూనివర్స్ నుంచి రిసీవ్ చేసుకుంటాయి విగ్రహ రూపంలో పవర్ని. ఆ పవర్ని మనం రిసీవ్ చేసుకునేటప్పుడు కొన్ని ప్రికాషన్స్ తప్పనిసరి. ఒక పవర్ అనేది ఒక చోట ఉన్నప్పుడు ఆ గుడి ప్రికాషన్స్ కొన్ని ఉంటాయి. వీటిని ఆగమ శాస్త్రాలు అంటారు. వాటిని అనుసరించి పవర్ని జాగ్రత్తగా క్రాస్ చేసుకొని రావాలి. దేవతలంటే తల్లి కదా, తల్లి ఎప్పుడు చెడు చేయదు కదా అంటారు. ఆమె దేవతే. కరెంట్ కరెంట్గానే ఉంటుంది కదా, తెలియక వేలు పెట్టినా తెలిసి వేలు పెట్టినా షాక్ అయితే కొడుతుంది. కాకపోతే అది పవర్ తప్పు కాదు. కాబట్టి అమ్మవారే కొన్ని జాగ్రత్తలు తీసుకొని ఇచ్చే మర్యాద ఇవ్వాలి. అమ్మవారికి మనకు బుద్ధి, ఆలోచించే మనసు అన్నీ ఇచ్చిందిగా. కాబట్టి ఏది చేయకూడదు ఏది చేయాలని తెలుసుకొని గుడికి వెళ్ళి గుడి వాతావరణాన్ని కూడా అపవిత్రం చేయకూడదు. చాలామంది దర్శనాలకు వెళ్ళినప్పుడు మాట్లాడకూడని మాటలు, వేసుకోకూడని బట్టలు, జుట్టు విరబోసుకొని వెళ్ళటాలు. జుట్టు విరబోసుకోవడం అనేది ఏంటంటే తమో గుణానికి ప్రతీక. ఆడవాళ్ళు చాలామంది జుట్టు విరబోసుకొని తిరుగుతూ ఉంటారు, నెగిటివ్ ఎనర్జీ లాక్కుంటుంది అనమాట. ఇంతకుముందు ఆడవాళ్ళు ఎందుకు జడలు వేసుకునే వాళ్ళు అంటే నెగిటివ్ ఎనర్జీ దారిలో వెళ్తూ ఉందాం అనుకుందాం, తమో గుణం ఎక్కువ ఉంటుంది. లేడీస్ హెయిర్కి లూజ్గా ఉన్నప్పుడు అట్రాక్ట్ చేసుకునే పవర్ ఉంటుంది, ఎక్కడ లేని నెగిటివిటీ అంతా అట్రాక్ట్ అయిపోతుంది అనమాట. అందుకు జడలో వేసుకునే వాళ్ళు. బొట్టు ఎందుకు పెట్టేవాళ్ళు అంటే ఇక్కడ మాతాజీ అని గుర్తించడానికి కాదు, ఆ బొట్టు అక్కడ ఎందుకు పెడతామంటే అక్కడ మనోనేత్రం ఉంటుంది, థర్డ్ I. కళ్ళు మూసుకున్నప్పుడు యాక్టివేట్ అవుతుంది అది. బాగా ధ్యానం చేసినప్పుడు ఎక్స్పీరియన్స్ రావాలంటే ధ్యానంలో థర్డ్ I ఉందన్న విషయం తెలుస్తుంది. ఆ థర్డ్ I నుంచి పవర్ లాగేయచ్చు, పవర్ ఇవ్వచ్చు కూడా. ఎవరైనా చేయి పెట్టి బొట్టు పెట్టారనుకోండి, అందరితో పెట్టించుకోకూడదు. మన పవర్ ట్రాన్స్ఫార్మ్ చేయొచ్చు, మళ్ళీ రిసీవ్ చేసుకోవచ్చు కూడా. పక్కన వాళ్ళని హిప్నటైజ్ చేయాలంటే థర్డ్ I మీద ఫోకస్ చేస్తారు. మనకి నెగిటివ్ రావాలన్నా పోవాలన్నా అదే స్పాట్ కాబట్టి అక్కడ కుంకుమ ధరించడం అనేది జరుగుతుంది. ఆడవాళ్ళు ఎందుకు కుంకుమ పెట్టుకుంటారంటే అదే. మంగళసూత్రాలు ఎందుకు వేసుకుంటారు ఆడవాళ్ళు అంటే, ఈ మధ్య ఎవరు ఆడవాళ్ళు మంగళసూత్రాలు వేసుకోవట్లేదు.
స్టైల్ అయిపోయింది ఇప్పుడు. ఒక్కొక్క రెండు పూసలు ముందుంటే అదే మంగళసూత్రం.
మంగళసూత్రం అని ఎందుకు వేసుకుంటారంటే, ఒకటి ఆ భర్త యొక్క ఆయుష్ ఆరోగ్యం అనేది గుండెల మీద ఒక స్త్రీ మోస్తుందన్నమాట. అతని యొక్క ఆయుష్ని క్యారీ చేస్తుంది. ఒకవేళ భర్తకి ఏదైనా ఆపద వచ్చిందనుకోండి, ఈ శక్తి అక్కడ వెళ్ళి కాపాడుతుంది. కాబట్టి మంగళసూత్రాలు వేసుకోవడం, కాలికి మెట్టెలు ధరించడం, ఒక రకమైన నెగిటివ్ ఫోర్స్ని కాలు మెట్టెల నుంచి బాడీలోకి ఎంటర్ అవ్వకుండా చూస్తుంది. మెట్టెలు ధరించడం, ఆడవాళ్ళు పసుపు రాసుకోవటం అన్నీ సైన్సే.
ఇప్పుడు అసలు అవంటి మనకి వల వేసి పట్టుకున్నా దొరికే ఛాన్స్
దొరికే ఛాన్స్ లేదు. ఇదంతా సైన్సే. ఇప్పుడు పెడిక్యూర్లు చేసుకుంటున్నారు, అప్పుడు పసుపు రాసుకునే వాళ్ళు.
ఇప్పుడు అంటే మొత్తం బ్రష్ చేసి ఇచ్చేస్తాం, కానీ అప్పుడు పసుపు ఆ మట్టి రోడ్డు తప్ప ఏమీ లేవు.
చిన్నపిల్లల తల్లులు సున్నిపిండితో స్నానం చేసేవాళ్ళు అప్పుడు. ఇప్పుడు ఏంటంటే బాడీ పాలిషింగ్ వచ్చిందనమాట. బాడీ పాలిషింగ్ అంటే ఏంటి, మనం అప్పుడు సున్నిపిండి తల్లులు వాడట్లేదు కాబట్టి ఇప్పుడు ట్రెండ్ అయింది అది. అంటే ఇంగ్లీష్ వాళ్ళు అలా చెప్తే ఏమవుతుందంటే అది ట్రెండ్. మన అమ్మమ్మలు అమ్మలు వాడితే అది ఏంటంటే అది ఏంటి మూఢనమ్మకం లాగా చూస్తూ ఉంటారు అనమాట పబ్లిక్. ఆడవాళ్ళు అప్పట్లో క్యాన్సర్స్ వచ్చేవి కాదు. ఇప్పుడేంటి హెయిర్కి క్యాన్సరే, గోర్లకి క్యాన్సరే, మొహానికి క్యాన్సర్, అన్నిటికీ క్యాన్సర్లు. ఎందుకంటే పసుపు ఎక్కువగా వాడేవాళ్ళు అప్పుడు. పసుపు రాసుకోవటం, కాళ్ళకు రాసుకోవటం, ఇలాంటివన్నీ చేశారు కాబట్టి మన అమ్మల అమ్మమ్మలు చాలా సేఫ్గా ఉన్నారు. అప్పట్లో తల్లులకి ఒక కళ ఉండేది, గ్లో. ఇప్పుడు ఎంత మేకప్ చేసినా అది కనిపించదు అన్నమాట. అలా ఉంటుంది. శక్తి తగ్గిపోయినప్పుడు శరీరంలో ఉన్న అవస్థలు అలా ఉంటాయి.
అమ్మ, దేవుడికి నైవేద్యం ఎందుకు పెట్టాలి? అలా పెట్టినప్పుడే కొంతమంది అలా పెట్టి తీసేస్తారు. ఈ కొద్ది మూఢనమ్మకంతో ఉన్న జనాలు ఏం చేస్తారంటే, దేవుడు తింటున్నాడా, దేవుడు చూస్తున్నాడా, దేవుడి పేరు పెట్టి పూజలు తినేస్తున్నారు, దేవుడి పేరు పెట్టి వీళ్ళు తినేస్తున్నారు, ఎందుకు పెడుతున్నారు అనే వాళ్ళకి మీరు ఆన్సర్ ఏమిస్తారు?
కరెక్ట్గా ప్రసాదాల విషయంలో ఆన్సర్ ఏమిస్తాను అంటే, తిరుమలలో తిరుమల లడ్డు ఉంటుంది, అవునా?
అవును.
తిరుమల లడ్డు లాగా టేస్ట్ ఆల్ ఓవర్ వరల్డ్ ఎక్కడైనా వస్తుందా?
నెవర్.
బెస్ట్ ఎగ్జాంపుల్ తిరుమల లడ్డు. కనకదుర్గమ్మ ఆలయం ఉంది విజయవాడ, అక్కడ పులిహోర టేస్ట్ ఆల్ ఓవర్ వరల్డ్ ఎక్కడైనా వస్తుందా? అక్కడ పులిహోర టేస్ట్ ఎక్కడా రాదు, అవునా? కాబట్టి కాపీ కొట్టచ్చు ప్రసాదాన్ని, టేస్ట్ని కాపీ కొట్టలేం. అక్కడున్న పవర్ నిజంగా అక్కడ వెంకటేశ్వర స్వామి లడ్డూలు స్వీకరిస్తాడు కాబట్టి ఇష్టంతో ఆ లడ్డూకి అంత టేస్ట్ వచ్చిందనమాట. పవిత్రత. దేవతలు ప్రసాదం వండి పెట్టినప్పుడు సృష్టించిన దేవతలకు మనం నిజానికి ప్రసాదం పెట్టలేం, మనకు అంత స్తోమత లేదు. మనం ఎంత భక్తితో ప్రేమతో సహా ప్రసాదం పెడుతున్నాం అన్నది చూస్తాడు దేవుడు. ఏం పెట్టినా సరే మన శ్రద్ధ, మన భక్తి, దాన్ని చూసి సంతోషపడతాడు అనమాట. ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మన కలవడానికి కుచేలుడు వెళ్ళినప్పుడు వట్టి అటుకులు ఇచ్చాడు. కానీ శ్రీకృష్ణ పరమాత్మ కుచేలుడు ఏం చూశాడు? అతను ఎంత కష్టపడి ఆ అటుకులు తీసుకొచ్చాడు అన్న విషయాన్ని చూశాడా? టేస్ట్ చూశాడా? మనలో భక్తి శ్రద్ధని గమనిస్తాడు దేవుడు. మనం ఎంత కష్టపడి పెడుతున్నాం, ఎంత ఇష్టంతో చేసాం, ఎంత జాగ్రత్తగా ప్రసాదం పెడుతున్నాం, ఇది చూసి దేవుడు దాంట్లో ఉన్న సూక్ష్మ రూపాన్ని స్వీకరించి మనకి ఇవ్వాల్సిన దాంట్లో అనుగ్రహాన్ని ప్రసాద రూపంలో ఇస్తాడు. యాక్చువల్లీ దేవుడికి ప్రసాదం పెట్టడం అనేది మన స్వార్థం. మనకేదో జరిగిపోతుందని 90% ప్రజలు ప్రసాదాలు పెడతా ఉంటారు, భక్తితో పెట్టేవాళ్ళు 10% ఉంటారు.
అవును, ఎగ్జాక్ట్.
కానీ మనం ఏ ఆలోచనతో ప్రసాదం పెట్టినా శ్రద్ధ భక్తితో పెట్టినప్పుడు దేవతలు స్వీకరిస్తారనమాట. దేవతలు కాబట్టి తిరుమల లడ్డు టేస్ట్ని ఎవ్వరు కాపీ కొట్టలేకపోయారు.